మిత్రులు, పాత్రిక మిత్రులకి, మీడియా మిత్రులకి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, వార్డు మెంబర్లకి, అదేవిధంగా నా తోటి మహిళా కాంగ్రెస్ నాయకురాళ్ళకి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు గత రెండు వేల తొమ్మిది నుంచి నేను సీనియర్ నాయకురాలను, మహిళా కాంగ్రెస్ మండల అధ్యక్షురాలుగా రెండు వేల అంటే తొమ్మిది సంవత్సరాలు మండల అధ్యక్షురాలుగా చేసిన, గత రెండు వేల పంతొమ్మిది నుంచి జిల్లా మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ముసలయ్య గారిని మండల అధ్యక్షుని పోస్ట్ ఏ రోజు ఇచ్చినామో ఆ రోజు ప్రపోజల్ ప్రపోజల్ చేసింది మేమే, ముసలయ్య పక్కన ఉన్నది మేమే, మండల అధ్యక్షులుగా పెట్టింది కూడా మేమే. ఆనాడు ఉన్న నాయన శ్రీనివాసరెడ్డి బీజేపీలో ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీలో జాయిన్ అయినా కాంచి మమ్మల్ని పార్టీల నుంచి పట్టించుకోకపోవటం, ఎక్కడెక్కడ జరిగిన అగాండాలు కానీ వీళ్ళిద్దరే ముందుండటం, పార్టీలో ఏ కార్యక్రమాలు చేసినా సీనియర్లను పట్టించుకోకపోవటం, ఏంటి అని ప్రశ్నించడం, వాళ్ళని పక్కకు పెట్టడం, ఇవన్నీ కార్యక్రమాలు గత పది సంవత్సరాల కానించి జరుగుతూనే ఉంది. ఎన్ని సంవత్సరాలు జరిగినా కానీ ముసలయ్య గారి మార్పుని మారాలి, నీ మార్పులో రావాలని ఎన్నిసార్లు మేము గట్టిగా ఖండించడం జరిగింది. ఇదే విషయం జిల్లా అధ్యక్షులు మన జన్నారెడ్డి భరత్చంద్రరెడ్డి గారికి చెప్పడం కూడా జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా కానీ సారు చెప్తాం, ఆయనని పక్కకు పెడదాం, కొత్త అధ్యక్షులను ఎన్నుకుంటాం అన్నారు. ఆ పని ఏనాడు కూడా జరగలేదు. కానీ ముఖ్యంగా మండల అధ్యక్షుల వారిని నేను ఒకటే మాట అడుగుతున్నా, ఇన్ని సంవత్సరాలు నీ రాజకీయ జీవితంలో నువ్వు ఒక్క వార్డు నెంబర్ని గెలిపించినవా, పోనీ ఒక ఎంపీటీసీని గెలిపించినవా, పోనీ ఒక జడ్పీటీసీ సపోర్ట్ ఇచ్చినవా, పోనీ నువ్వు లేకుండా ఇదే బయ్యారం మండలంలో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా ముసలయ్య గారికి, రా కూర్చుందాం, ప్రజలలో కూర్చుందాం. ఇదే వర్గపోరు అనేది పెట్టింది, సృష్టించింది ముసలయ్య గారే, ఎవరు సృష్టించలే. ఈ ముసలయ్య గారు పక్కమిటున్న విలువలు లేని వ్యక్తులు ముందు ఎగస్తా అంటే నిలబడి అసలు నీకంటూ ఏం తెలిసిందో నేను ఒకటే అడుగుతాను, నీ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. నువ్వు బయ్యారం మండలంలో వచ్చిన క్యాండిడేట్ల ఎమ్మెల్యేలను అందరినీ చూపించి డబ్బులు వసూలు చేసిన చరిత్ర నీలో లేదా? అదే బీఆర్ఎస్ పార్టీ హరిప్రియ కానించి నీ బిడ్డ పెళ్లి కానించి డబ్బులు తెచ్చుకున్న చరిత్ర నీకు లేదా? ఏ ఒక్క నాయకుల కానించి కూడా నువ్వు డబ్బులు తెచ్చుకోలేదన్నది, నువ్వు వసూలు చేయలేదన్నది నేను నిరూపిస్తా. నూటొక్క తప్పులు ముసలయ్య ఉన్నాయి. ఎందుకు పార్టీ ఇతన్ని ఖండించట్లేదు, ఇతన్ని పార్టీ ఎందుకు పక్కన పెట్టట్లేదో నాకు మాత్రం అర్థం కావట్లేదు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాస్తవం మనం మాట్లాడుకుందాం. నిన్న జరిగిన విషయాల్లో పాత కొత్త అన్నది మిత్రులు రాశారు. మాకు పాత కొత్త అంటూ ఏమీ లేదు కాంగ్రెస్ పార్టీలో. అంత ఏకకంఠంగా కాంగ్రెస్ కార్యకర్తలుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మాకు, కాంగ్రెస్ పార్టీ కోసం కృషి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఆనాడు మనకు రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ ప్రవేశపెట్టిన ఆరు పథకాల గురించి ప్రజల ముందుకు దృష్టి తీసుకుపోవాలనుకున్నాం. అదే విధంగా పార్టీ కోసం కృషి చేస్తున్నాం. పార్టీ ఆదేశాల మేరకు కనకన్న గారికి టికెట్ ఇస్తే కష్టపడి కనకన్నను గెలిపించినాం. ఎన్ని అభాండాలు వేసినా, ఎన్ని నిందలేసినా కనకన్నను ముందుకు తీసుకొచ్చి అత్యధిక మెజార్టీతో కనకన్నను గెలిపించుకున్నాం. ఓర్వలేక, కుట్ర లేక, మీకు నిజంగా మనసులో మాట చెప్పుకోవాలంటే ఇదే మూల మధుకర్ రెడ్డి మీద, అన్న మీద ఆరోపణలు పెడతారు కదా, రాండి కూర్చుందాం, ప్రజల మధ్యలో కూర్చుందాం, ముఖ్య నాయకుల మధ్యలో కూర్చుందాం, పాత సీనియర్లను కూర్చుందాం. కొత్త వాళ్ళు అంటారు కదా, ఏ కొత్త వాళ్ళు అంటారో వాళ్ళందరి మధ్యలో కూర్చుందాం. తెలిసి తెలియని వాళ్ళ మధ్యలో కూర్చొని, కొంతమంది తెలియని వాళ్ళని పిలిపించుకొని ఒక ఐదారుగురు కూర్చొని విషయం ఏందో చెప్పకుండా పాత వాళ్ళకి చెప్తే విషయం చెప్తే ఏడమ్మ బతుకులు బట్టబయలు అయితాయో అని దాచుకొని ముసుగులో గుద్దులాటగా పెట్టిన ముసలయ్య గారు, ఒకటే నేను ప్రశ్నిస్తానా, ఇదే మన సొసైటీ చైర్మన్ గారు మధుకర్ రెడ్డి అన్న గారితో మీరు తిరిగినది లేదా? నాకాడ ఫోటోలు ఉన్నాయి, నిరూపిస్తారా అండి? మరి ఆనాడు నువ్వు అడగలేదే మధుకర్ రెడ్డి అన్నని, పార్టీ టవల్ వేసుకోలేదు ఎందుకు నువ్వు ఇట్లా మాతో తిరుగుతానని? వాళ్ళ మిస్సెస్ వాళ్ళు పార్టీ టవల్ వేసుకోలేదా? మరి మొన్న ఇల్లందులో జరిగిన రేవంత్ రెడ్డి అన్న ఆ రోజు పార్టీ టవల్ వేసుకుందని కొన్ని అవతవకల వల్ల రేవంత్ రెడ్డి అన్నతోని జాయిన్ కాలేదు, అవుతాడు. కానీ ఒక్కడు గుర్తుపెట్టుకోండి ముసలయ్య గారు, మీకంటే ముందు సీనియర్ నాయకుడు ఎవరంటే బయ్యారం మండలంలో మన మూల మధుకర్ రెడ్డి అన్నే. పార్టీ మారుతాడు వస్తాడు, పార్టీలు మారుతారు వస్తారు, కానీ పార్టీలో అంటు పెట్టుకున్న వ్యక్తులు ఎవరున్నారో మీరు చెప్పండి. ముసలయ్య గారు మీరు మారలే పార్టీలా, నువ్వెన్ని మారలేదు, నీ చరిత్ర ఏందో మాకు తెలియదా? ఈ రోజు ఏందో ఒక మహిళగా నేను ప్రశ్నిస్తానా, నీ పాపాలు పండే రోజు వచ్చినాయి, నాకు ఎవరి మీద లేదు, నీ మీదనే. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో హరిప్రియ గారి కానించి నేను కష్టపడిన నా గోల్డ్ పోయింది, నా డబ్బులు పోయినాయి, నాకు డబ్బులు నా మీద కక్షతోని నాకు హరిప్రియ కాడి నుంచి రావాల్సిన మూడు లక్షల రూపాయలు అమౌంట్ ఇప్పటికే కూడా చేసింది ముసలయ్య గారు, నువ్వు కాదా? నిన్ను ప్రశ్నిస్తున్నా రా. ఎన్నిసార్లు నేను కొట్టినా తిట్టినా మన్ను పోసినా ఇదే మండల అధ్యక్షులు, ఇదే ముసలయ్య గారు, నన్ను నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, సూటిగా నాకు సమాధానం చెప్పు. నడి రోడ్డు మీద ఎవరు ఒక్కరు రాకుండా నేను వస్తా, రా చూసుకుందాం. మండల అధ్యక్షులు నువ్వు ఉండటం బయ్యారం మండలంలో నీది ఇయ్యాలి ఉంటది రేపు పోస్టు. అదే నువ్వు పాలకాంధ్రాలు అమ్ముకోవటం, హైదరాబాద్ పట్టడం ఖాయం. నీ పక్క ఉన్న వాళ్ళు కూడా పారపనులు చేయటం ఖాయం. పార్టీ తగిన రీతిలో వాళ్ళకు బుద్ధి చెప్పడం కూడా ఖాయం. ఒకటే చెప్తున్నా, మధుకర్ రెడ్డి అన్న ఖచ్చితంగా పార్టీలో కొనసాగుతాడు. మధుకర్ రెడ్డి అన్న పార్టీ కోసం కృషి చేసిన వ్యక్తి, పార్టీని నిలబెట్టిన వ్యక్తి. ఈ రోజు మీరు అన్న ఆరోపణలకి అన్న నిలబడతాడు, సిద్ధంగా ఉంటాడు. మీరు రాండి, మధుకర్ రెడ్డి అన్నతోని సాయంగా పొందని వాళ్ళ వ్యక్తులు ఎవరో చెప్పండి. దాన్ని ముక్కు సూటిగా అడుగుతున్నా. ఆయనతో లబ్ధి ఉన్నంతసేపు లబ్ధి పొందుతారు, ఆయనతో అవసరం తీరినాక మధుకర్ రెడ్డిని ప్రశ్నించే హక్కు మీకు ఉందంటారు. వాస్తవమే.
ఎంపీపీల వల్ల ఎంపీపీ కావాల్సింది అవిశ్వాసం తీర్మానం పెట్టారు. ఎంతమంది సీనియర్లను కూర్చోబెట్టి పెట్టించినావు? ఎంపీటీసీలను కూర్చోబెట్టి నీ ఇష్టమేనా? ఎంపీటీసీ లక్ష్మి గారు మహిళా కాంగ్రెస్, ఆమె ఎన్ని రోజులు నీతో పాటు కృషి చేసి తిరిగింది. ఆమెకు అర్హత లేదా? ఆమె చేస్తుంది, చేయకుండా చేపిస్తాం. ఆమె ఆమె ఎన్నంటూ ఉంటాం, ఒక మహిళగా ఆమెకు సపోర్ట్ ఉంటాం. ఏ నువ్వు ఇష్టం వచ్చినట్టు చెప్తే ఆమె సంతకం పెట్టాలా? నీ పెత్తనం ఏంది? నీ అమ్మటి వాడి బజార్న ఆడోళ్ళు నీకు ఓట్లేయరు, చెప్తాను బాధ్యతగా. నీ ఇంట్లో నీ భార్య నీకు ఓట్లేదు, నువ్వు చెప్తా మేము వింటావా? బాధ్యతగా చెప్తాను, నేను ప్రశ్నిస్తాను ముసలయ్య గారు, నీతోనే మండలంలో సిచ్చులు పెట్టేది, నీ పక్కన ఉన్న వాళ్ళ మాటలు విని నువ్వు ముందు పైరవయ్యేది, కానీ పైరవైన దెబ్బలు తినేది కూడా నువ్వే. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని వీడేది లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా నాయకులు ఎన్నంటే ఉంటారు. కాంగ్రెస్ పార్టీ కోసం కృషి చేస్తాం, కాంగ్రెస్ పార్టీ జెండా వీడేది లేదు.